Hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో ముఖ్యంగా ఈ యొక్క వీడియో చేయాల్సిన వీడియో అంటే హండ్రెడ్ పర్సెంట్ పక్కా చేయాల్సిన వీడియోనే. ఎందుకంటే మనకు ఈ నెల చివరిలో ఫ్లిప్కార్ట్కి సంబంధించిన బిగ్ బిలియన్ డే సేల్స్, అలాగే అమెజాన్కి సంబంధించిన గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్, ఇవి రెండు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. అవన్నీ ఇంకా ప్రతి ఒక్కరికి తెలిసిందే. దానిపైన ఒక అప్డేట్ వీడియో కూడా నేనైతే చేశాను. కాకపోతే ఇప్పుడు ఈ యొక్క వీడియోలో నేను thumbnail చూపించినట్టుగా ఒక పవర్ బ్యాంక్ ఆర్డర్ చేసి మీకు సోప్ రావడం అయితే జరిగింది. దీని వెనకాల స్టోరీ ఏం నడిచింది అనేది మనం ఈ రోజు యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, టిల్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేస్తూ అయితే ఉండండి. వెల్, మనం స్టోరీలోకి పోతే ఆగస్టులో అంటే నిన్న నెల పదకొండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఒక ఫెలో అంటే ఎవరో ఒక అబ్బాయి ఒక పవర్ బ్యాంక్ అనేది ఆర్డర్ అయితే చేశాడు. దాని యొక్క వర్త్ వచ్చేసి మనకు పదమూడు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. సో మేము చాలామంది యూట్యూబర్స్ అనేవి చెప్తూనే ఉంటాం, మీరు ఏమైనా ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ బుక్ చేస్తే ఖచ్చితంగా ప్రూఫ్గా మీరు అన్బాక్సింగ్ చేసేటప్పుడు అంటే బాక్స్ ఓపెన్ చేసేటప్పుడు ఒక వీడియో తీసి పెట్టుకోండి అని. మరి ఇది ఎంతమంది ఫాలో అవుతున్నారో నాకైతే తెలియదు, కానీ ఇది ఖచ్చితంగా అయితే చేయాల్సిన పని అనమాట. ఎనీహౌ ఇక్కడ మనకు గుడ్ లక్ ఈ యొక్క అబ్బాయి వచ్చేసి అన్బాక్సింగ్ చేసేటప్పుడు అంటే బాక్స్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో అయితే రికార్డ్ చేయడం జరిగింది. అందుకోసం ఈ యొక్క వీడియో ప్రూఫ్ కూడా ఉంది. అతను వెల్ మనకు ట్విట్టర్లో ఆ యొక్క వీడియో పోస్ట్ చేయడం అయితే జరిగింది. దాని యొక్క పైన ఆన్సర్ను కూడా చేయడం అయితే జరిగిందనమాట. సో అక్కడ మనకు మకుల్ శర్మ అనే ఫేమస్ ట్విట్టర్ స్టార్ ఉన్నాడు కదా, అతను కూడా అమెజాన్కి హెల్ప్ ఇలా సపోర్ట్ ఉంటుంది కదా, దాన్ని కనుక్కోండి అని చెప్పారు. మరి వెల్ దీని వెనకాల అసలు ఏం నడుస్తుంది, అసలు ఇలా సోపులు ఎందుకు వస్తున్నాయి ఏం లేదనేది ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుగా చూసినట్టయితే మనకు సెల్లర్ దగ్గర నుంచి మ్యాక్సిమం తప్పులు జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే చాలా మంది అనుకుంటూ ఉంటారు ఈ యొక్క డెలివరీ పర్సన్స్ తీసేసి వేరే పెడతారేమో అని. కాకపోతే డెలివరీ పర్సన్స్కి అంత సీన్ అయితే లేదు. ఎందుకంటే వాళ్ళకు డెలివర్ చేయడమే ఎక్కువ పని అయితే ఉంటుంది. అంతేకాక మళ్ళీ ఇవి ఓపెన్ చేసే దానికి ఒక ఐడి, బాక్స్ పైన స్టిక్కర్ ఇవన్నీ అయితే ఉంటాయి. ఇవన్నీ మార్చడం వచ్చేసి అంత ఈజీ అయితే కాదు. సో ముఖ్యంగా మనం ప్యాకేజింగ్ దగ్గర నుంచే మనం స్టార్ట్ అవుదాం. ఒకవేళ సెల్లర్ వచ్చేసి ఏమో తనకి ఎక్కువ ప్రోడక్ట్స్ వచ్చి ఏమో మళ్ళీ ఏమో ఒక వేరే ధ్యాసలో పడి ఇలాంటి ఒక ప్రోడక్ట్కి బదులు ఇంకో ప్రోడక్ట్ అయితే చేసుకోవచ్చు. ఇంకా కొన్ని వరస్ట్ సినారియోస్లో చూసినట్టయితే వాంటెడ్లీ ఈ యొక్క సెల్లర్సే ఫ్రాడ్ సెల్లర్స్ అయితే ఉంటారనమాట. కేవలం ఈ యొక్క మనీ కోసం ఇలాంటి పనులు అయితే చేస్తూ ఉంటారు. అమెజాన్లో ఒక మెంబర్షిప్ తీసుకుని ఈ రకంగా అయితే చేస్తూ ఉంటారనమాట. ఈ రకంగా చేసినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు యాక్చువల్గా ఉండేదే ఫ్రాడ్ చేయడానికి. ఇలాంటి సిచ్యువేషన్లోనే మీకు ఇష్యూ అనేది అస్సలు సాల్వ్ అయితే కాదు, మీకు రీఫండ్ కూడా రాదు. మరి సెల్లర్ ఇలా చేతులు ఎత్తేస్తే ఎవరిని అడగాలి అని మీ యొక్క ప్రశ్న అయితే ఉంటుంది కదా. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఒకటి మీకు సెల్లర్ అయినా రీఫండ్ చేయాలి, సెల్లర్ కాకపోయినప్పటికీ అంటే సెల్లర్ మీకు అండర్ గ్రౌండ్లో పోయినాడు అనుకోండి ఎస్కేప్ అయ్యి, అటువంటి సిచ్యువేషన్లో మీకు అది ప్లాట్ఫామ్ ఏదైనా సరే అమెజాన్ అయితే అమెజాన్, ఫ్లిప్కార్ట్ అయితే ఫ్లిప్కార్ట్, వీళ్ళే ఆ యొక్క రీఫండ్ అయితే ఇయ్యాల్సి ఉంటుంది. ఓకేనా.
అండ్ సెకండ్ సినారియోలో చూసినట్టయితే ఈ యొక్క లాజిస్టిక్స్ అలాగే షిప్పింగ్ అనమాట. సో షిప్పింగ్ చేసేటప్పుడు ఈ యొక్క అమెజాన్ ఈ యొక్క ఐడీస్, ఆర్డర్ ఐడీస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఒకదానికి బదులు ఇంకో కస్టమర్కి రాంగ్ ప్రోడక్ట్ అనేది పంపించడం అనమాట. కాకపోతే ఇది జరిగే సినారియోస్ అయితే మనకు చాలా తక్కువ అనే చెప్పాలి. ఇలా మాక్సిమం అయితే జరగవు. అండ్ ఇంకా కొన్ని రేర్ కేసెస్లో ఈ యొక్క డెలివరీ పర్సన్స్ కూడా చేస్తారు. కాకపోతే వన్ హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళదే తప్పని మనం అయితే చెప్పలేము. ఎందుకంటే ఇలా డెలివరీ పర్సన్ చేసిన వీడియోస్ అయితే మనకు చాలా తక్కువగా అయితే వచ్చాయన్నమాట. సో ఈ రకంగా ఉండొచ్చు. సో మాక్సిమం సెల్లర్ దగ్గర నుంచి ఇలాంటి అంటే ఫ్రాడ్ సెల్లర్స్ అయితే ఉంటారు కొంతమంది, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. మరి దీన్ని ఎలా మనము క్రాస్ ఓవర్ చేయాలి, ఎలా మనల్ని మనం కాపాడుకోవాలంటే సింపుల్గా మీరు ఏ ప్రోడక్ట్ బుక్ చేసినా సరే ఆ యొక్క ప్రోడక్ట్ ఐడి, ఆ యొక్క ప్రోడక్ట్ ఓపెన్ చేసేటప్పుడు మీ యొక్క డేటు, టైంతో సహా ఆ యొక్క వీడియో అయితే రికార్డ్ చేయండి. మీకు కనుక కొంచెం ఫియర్ లేకపోతే ఆ యొక్క ప్రోడక్ట్ గురించి నేను ఇది బుక్ చేసి ఇది వచ్చిందని కొంచెం చెప్పడానికి అయితే ట్రై చేయండి. అట్లీస్ట్ అన్న ఒక థర్టీ సెకండ్స్ అయితే చెప్పండి. సో ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. ఈ యొక్క వీడియో చేయడానికి ముఖ్యమైన రీజన్ ఏమంటే మనకు అమెజాన్లో ఇంకా సేల్స్ ఆఫర్స్ అయితే వస్తున్నాయి. ఇలాంటివి మోసాలు ఇంకా పెరిగే అవకాశాలు అయితే మనకు చాలాగా ఉన్నాయి. సో అందుకోసం అది ఏమో అంటారు చూడండి, ఒక ప్రోవర్బ్ అయితే ఉంది. సో మళ్ళీ దానిలాగా అయితే అవుతుందన్నమాట. అండ్ అదే మనకు prevention is better than cure అని. సో అందుకోసం మనం ముందుగానే జాగ్రత్తగా ఉండడం అయితే మంచిది. సో అంతేకాక నేను అమెజాన్కి సంబంధించిన ఆఫర్స్, ఫ్లిప్కార్ట్కి సంబంధించిన ఆఫర్స్ ఇవన్నీ అయితే చేస్తాను. ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయితే అవ్వండి. ఇదన్నమాట ఈ యొక్క పవర్ బ్యాంక్ స్టోరీ గురించి. మీకేమనిపించింది? ఇలా జరగడానికి అంటే దీని నుంచి ఓవర్కమ్ చేయడానికి మీ దగ్గర ఏమన్నా టిప్స్, ట్రిక్స్ ఉన్నాయనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Anyhow, thanks for watching. Stay good and bye bye for now.